Hello hi, welcome to in my kitchen official. అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ ఏంటంటే ఈజీగా చేసుకునే రెసిపీ అనమాట. ఇది చికెన్తో చేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసేసి నేను 100 రూపీస్ చికెన్ అనేది తీసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకొని ఇలా పెట్టేసుకున్నానండి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడుది తీసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న దాంట్లోకి ఇప్పుడు నేను కారపొడి అనేది యాడ్ చేస్తున్నాను. ఇదేంటంటే కారపొడిలో సాల్ట్ ఏం కలపని కారం అనమాట. ఇలా కారము అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనం ఇలా స్పూన్తో కానీ లేదంటే గరిటెతో కానీ లేదంటే చేయితో కానీ ఒకసారి కలిపేసుకొని నీట్గా ముక్కలకి పట్టే విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారపొడి పట్టే విధంగా అలా కలిపి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక 5 to 10 minutes అయితే సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద స్టవ్ అనేది పెట్టేసుకొని దీంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం ప్రీ హీట్ అవ్వగానే ఇప్పుడు నేను మీడియం సైజ్గా తరుక్కున్న ఉల్లిగడ్డను తీసుకున్నానండి. ఉల్లిగడ్డను తీసేసుకొని ఆ చిన్న ముక్కలుగా చేసేసుకొని ఇందులో వేసుకున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసేసి పచ్చిమిర్చి కూడా ఒక 4-3 పచ్చిమిర్చి అనేది తీసుకొని చీలికలుగా వేసేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇక్కడ వచ్చేసి చిటికెడు పసుపు ఒకటి వేసేసుకొని యాడ్ చేసుకొని గరిటతో ఇలా కలుపుతూ కొంచెం దోరగా ఫ్రై అయ్యే వరకు కూడా అలా స్టవ్ మీద ఉంచేసి కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా కొంచెం ఫ్రై అవ్వగానే దీంట్లోకి వచ్చేసి ఇందాక మనం కలిపి పెట్టేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారపొడి కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా అండి, ఈ చికెన్ని మాత్రం ఇందులో వేసుకున్నాము. చూసారా అండి, నేను ఒక 10 మినిట్స్ ఇలా పక్కన పెట్టుకున్నాను కలిపేసి. చూసారా, ఆ ముక్కలకి మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారపొడి మంచిగా పట్టేసి మంచి కలర్ కాంబినేషన్ అయితే భలే కనబడుతుందండి, చాలా బాగుంది. ఇప్పుడు ఈ ముక్కలు ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి ఆయిల్లోనే ఇప్పుడు వేసిన మనం పోపులోనే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి దాంట్లో పోపులోనే ఈ చికెన్ని ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అలా కలుపుతూ కొంచెం ఫ్రై చేసేసుకోవాలండి. కొంచెం ముక్కలకి ఆయిల్ కూడా లోపలికి వెళ్ళిపోయి కొంచెం ఫ్రై అయినట్టు అవుతుంది అనమాట. ఇలా కొంచెం కలిపిన తర్వాత ఒక 2 నుండి ఒక 5 నిమిషాలు మనము మూత పెట్టేసేసుకోవాలన్నమాట. దీని మీద ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని అలా వదిలేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు అయిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీదనే స్టవ్ ఉంచేసుకొని. ఇప్పుడు చూసారా ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది. కాకపోతే చికెన్లో వాటర్ ఏంటంటే అలానే ఉంటుంది, మనం సాల్ట్ యాడ్ చేస్తేనే ఆ వాటర్ అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఇలా చికెన్ అలా పోపులో ఫ్రై అవుతే ఇలా మూత పెట్టుకొని ఫ్రై అవుతే కొంచెం ఆ అరోమా అనేది టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా కంపల్సరీ ఒక 5 నుండి 10 నిమిషాల వరకు ఇలా చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారా ఇదంతా కూడా మంచిగా ఆయిల్లో వేగి మళ్ళీ అందులో ఫ్రై అవుతున్నట్టుగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసేసి సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ టేబుల్ స్పూన్ కారపొడికి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నానండి. చూసుకొని వేసుకోండి ఉప్పు కారం అనేది మీరు తినే విధంగా అనమాట. నేనైతే ఇక్కడ 100 రూపీస్ చికెన్ మాత్రమే తీసుకున్నాను కాబట్టి ఇలా చేసేసాను. నేను తగిన విధంగా ఉప్పు కారం అనేది వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి గరిటతో ఇలా స్లోగా కలుపుతూ ముక్కలు విరగకుండా నీట్గా అలా సమానంగా సర్ది పెట్టుకోవాలన్నమాట. ఇలా సర్ది పెట్టుకున్న తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, వేయించిన ధనియా పౌడర్ వేసుకున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా ఉంటుంది కదా అండి, ఇలాచి అండ్ లవంగము, దాచిన చెక్క ఇవి వేయించిన పౌడర్ అనమాట. ఈ 3 సరిపోతుంది. నేను ఎప్పుడూ అలా పెట్టేసుకుంటాను కాబట్టి ఆ పౌడర్ కూడా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకొని గరం మసాలా పౌడర్ వేసేసుకొని మరొక్కసారి ఇప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టేసేసుకొని స్లోగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి మనం ఒక 5 నుంచి ఒక 10 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ కొంచెం స్లోగా సిమ్లో పెట్టేసుకొని ఉంచేసుకోవాలండి. ఎందుకంటే మసాలాలన్నీ యాడ్ అవుతాయి. ఇప్పుడు దీని మీదకి మూత పెట్టేసేసుకొని ఇంకొక 10 నిమిషాలు అలా పెట్టాలి. నేను ఇక్కడైతే వచ్చేసేసి ఎక్కడ వాటర్ యాడ్ చేయలేదండి. ఇది ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయింది, సిమ్లోనే పెట్టేసుకున్నాను అనమాట. 5 నుండి 10 నిమిషాలు అయిపోయింది. ఎందుకంటే మనకి చికెన్ కూడా పైన ఉడికినట్టు అవుతుంది, లోపల అలానే ఉంటుంది అనమాట. అందుకనే ఇలా కొంచెం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చూసారా, ఇప్పుడు ఈ విధంగానైతే మొత్తం నీట్గా ఫ్రై అయిపోయింది. లోపటి వరకు కూడా చికెన్ అనేది ఉడికిపోయిందండి. పీస్ని ఇలా కట్ చేస్తే కట్ అవ్వాలన్నమాట. అప్పుడే ఈ చికెన్ ఫ్రై అనేది అయిపోయినట్టే అనమాట. కాకపోతే మాడిపోకుండా కంపల్సరీ చూసుకోండి. ఇలా కలిపేసుకున్నాం అనమాట. ఇదైతే ఇప్పటి వరకు అయితేనైతే చూసారా, నేను ముక్కనైతే కట్ చేస్తున్నాను. ఇది చాలా విరిగిపోయిందనమాట. అంటే ఈ చికెన్ మొత్తం ఇప్పటివరకు అయితే దగ్గర పడిపోయి ఉడికిపోయింది, ఫ్రై అయిపోయింది. ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఇంకా మీ దగ్గరనైతే కొత్తిమీర ఉంటే ఇంకా పైనుండి అయితే నేను ఇప్పుడు వచ్చేసేసి కొబ్బరి పౌడర్ ఉంటుంది కదండి, కొబ్బరి పౌడర్ మీరైతే ఉంటే వేసేసుకోండి, లేదంటే కొంచెం గ్రేవీ కావాలి అని అనుకుంటే కొబ్బరి పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మాత్రం స్కిప్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్ అనేది వేసేసుకొని ఇప్పుడు ఇలా కలిపేసేసుకున్నాను అనమాట. ఇదంతా ఒక 2 సెకండ్స్ చేస్తే సరిపోతుందండి, సిమ్లో పెట్టేసేసి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసేసి నేను ఈ చికెన్ని దగ్గరకు అనేసేసుకొని ఒక్క 2 నిమిషాలు కొబ్బరి పొడి వేసాం కాబట్టి ఒక 2 నిమిషాలు అనేది మూత పెట్టేసేసుకొని అలా ఉంచేసేసి మళ్ళీ తీసేసుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే అనమాట. ఇదంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చూసారా, ఇదంతా కూడా మంచిగా బాయిల్ అయిపోయింది. కొబ్బరి పౌడర్ కూడా అదేంటంటే ఆ చికెన్కి పట్టేసేసి దాంట్లో కొబ్బరి ఆయిల్ లాగా ఉంటుంది కాబట్టి అదంతా పైకి ఆయిల్ పైకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీనిపైనుండి మనకు తగ్గిన విధంగా కొత్తిమీర అనేది చల్లేసుకోవాలి. చల్లేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అనమాట. ఇది మాత్రం మనం పక్కన టమాటో రసం కానీ లేకపోతే చింతపండు రసం కానీ అలా పెట్టేసేసుకుని ఫ్రై తిన్నామంటే చాలా బాగుంటుందండి. మనము ఇదేంటంటే మరీ ఫ్రై కాదు, మరీ అలా అని సూప్ లాగా కాకుండా మనం రైస్లో కలుపుకునే విధంగా అలాగే చపాతీలో వేసుకునే విధంగా అలా ఫ్రై అలా బాగుంటుందన్నమాట. ఇంకెందుకు, ఇదైతే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకుందాం అన్నమాట. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి చికెన్ని.